నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి అంటే మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఇలాంటి విషయాలతో పాటు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే వీడియోని కూడా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని అరవై ఏడు వేల రెండు వందల ఇరవై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వ దర్శనానికి టోకెన్ లేని భక్తులకు పదహారు నుంచి ఇరవై గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్నవారికైతే రెండు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది నిన్నటి రోజు ఉదయం నుంచి అన్ని కంపార్ట్మెంట్స్ అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి నారాయణగిరి గార్డెన్ నుంచి వెలుపల ఉన్న క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే కాస్త ఎక్కువగా ఉన్నారు నిన్నటి రోజుతో పోల్చుకుంటే ఈ రోజు ఎక్కువగా ఉన్నారండి రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా నిండిపోయి నారాయణగిరి గార్డెన్ నుంచి టీబీసీ వరకు క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదహారు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఈ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ స్పెషలింటి దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు శుక్రవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ కోటా ఇచ్చారు ఈరోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారండి ఈ రోజు ఏడు గంటలలోపు ఈ రోజు ఎస్ఎస్సి టోకెన్స్ కోట పూర్తి అయ్యింది ఇక అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డి రిజిస్ట్రేషన్లు నిన్నటి రోజు జూలై పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుండి ఇరవై తేదీ పది గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఇందులో సుప్రభాతం అర్చనా తోమాల అష్టదళ పాద పద్మారాధన సేవలు ఉంటాయి పై సేవలకు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు డిప్లో సెలెక్ట్ అయితే మీ మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుంది అప్పుడు అమౌంట్ పే చేసి మీ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి ఇక జూలై ఇరవై రెండవ తేదీ ఆఫ్లైన్లో శ్రీవాణి దర్శన టికెట్ల కోటాను రోజుకి వెయ్యికి పరిమితం చేసిన టీటీడీ వివరాలు తెలుసుకుందాం శ్రీవారి దర్శనానికి పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా సామాన్య భక్తులకు మరింత ప్రాధాన్యత పెంచేందుకు వీలుగా జూలై ఇరవై రెండవ తేదీ నుండి శ్రీవాణి దర్శన టికెట్ల ను టీటీడీ రోజుకి వెయ్యికి పరిమితం అయితే చేసింది ఇందులో భాగంగా ఆన్లైన్లో ఐదు వందల టికెట్స్ ఇంతకు ముందు లాగే ఇప్పుడు కూడా రిలీజ్ చేశారు ఆఫ్లైన్లో మరొక వెయ్యి టికెట్లను మాత్రమే ఇష్యూ చేస్తారండి దీనిలో తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో తొమ్మిది వందల శ్రీవాణి టికెట్లను మొదట వచ్చిన వారికి మొదట ప్రాతిపదికగా జారీ చేస్తారు మిగిలిన వంద టికెట్లను శ్రీవాణి దాతలకు విమానాశ్రయంలో కరెంట్ బుకింగ్ కౌంటర్లలో అందుబాటులో ఉంచారు బోర్డింగ్ పాస్ ద్వారా తిరుపతి ఎయిర్పోర్ట్లో తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లలో మాత్రమే ఈ ఆఫ్లైన్ టికెట్లు ఇష్యూ చేస్తారు ఈ మార్పు జూలై ఇరవై రెండవ తేదీ నుంచి ఉంటుందండి ఇక స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇక శ్రీవారి మెట్టుదారులు నడిచి వెళ్లే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి శ్రీవారి మెట్టుదారు టోకెన్ తీసుకున్న వారు తప్పనిసరిగా నడిచి వెళ్లి ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర ఉన్న కౌంటర్లో దివ్య దర్శనం టోకెన్ ను స్కాన్ చేయించాల్సి ఉంటుంది మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ ను స్కాన్ చేయకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్య దర్శనం కాకుండా టోకెన్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది టోకెన్ స్కాన్ చేయించుకుంటే దివ్య దర్శనానికి వెళ్ళొచ్చండి ఇక తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చేవారికి తిరుపతి మెయిన్ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ తీసుకోవచ్చు అలాగే ఆలపురి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీ జిహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు అండి ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి అయితే వెళ్ళొచ్చండి ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి ఇన్ఫ ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇదే అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మెసేజ్ చేయండి టెలిగ్రామ్ గ్రూప్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఆ లింక్ ద్వారా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ